Welcome to my channel Nihi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటి పువ్వు ఫ్రై. ఏంటి అరటి పువ్వుతో ఫ్రై అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చూపిస్తున్న విధంగా అరటి పువ్వులని సపరేట్గా తీసుకోవాలి. వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ లావుగా మాత్రం కట్ చేసుకోవద్దు. కటింగ్ అయితే అయిపోయింది. వీటన్నిటిని ఒక మూడు నిమిషాలు వాటర్లో వేసి ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకోవాలి. త్రీ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ అరటి పువ్వు ఫ్రై కోసం నేనైతే ఒక ప్యాన్ తీసుకుంటున్నాను. అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఆనియన్ తీసుకొని ఇలాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి వీటిని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అలాగే కొద్దిగా పసుపు వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న అరటి పువ్వును ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Like, share and subscribe to my channel Nihi's kitchen. Thanks for watching.